అందరికీ నమస్కారం మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తయిన సందర్భంగా రాజానగర నియోజకవర్గ ప్రజలందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అందించే ప్రణాళికలను కొంతమంది అయితే తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు ప్రభుత్వం వచ్చింది ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని కానీ నిజానికి గత ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి గను చూసుకుంటే వాళ్ళ యొక్క అచురాచుర ప్రభుత్వం ఇది వచ్చి దేవతల ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను ఎందుకంటే అసురులు అసురులు అంటే రాక్షసుల ప్రభుత్వం మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే తిరుపతి లడ్డూనే తిరుపతి లడ్డూనే భయంకరమైనటువంటి రసాయనాలతోని భయంకరమైనటువంటి పశు మాంసంతో భయంకరమైనటువంటి కళేభారాలు ఏదైతే ఉంటాయో దాని యొక్క దుమ్ముల్లోని తీసినటువంటి ఆయిల్ ద్వారా తిరుపతి లడ్డూని తయారు చేసి ప్రపంచవ్యాప్తంగా తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఉన్నటువంటి ఎంత భక్తిభావంతో చూస్తారు వెంకటేశ్వర స్వామికి ఎంత భక్తి ఉందనేది చూస్తే కంటే లడ్డూను చూస్తే స్వయంగా అక్కడ తిరుపతి వరకు వెళ్ళను కూడా లడ్డూని చూడగానే వెంకటేశ్వర స్వామిని పాదాలు ముట్టుకున్నంత ఆనందపడతారు భక్తులు దేశ విదేశాల్లో కూడా కోటాని కోట్ల మంది ఉన్నారు ఇక్కడ మన దేశంలో కూడా కోట్ల మంది ఉన్నారు ఇంతమంది కోట్ల భక్తులు ఉన్నటువంటి తిరుపతి వెంకటేశ్వర స్వామికి కూడా వీళ్ళ యొక్క మూర్ఖత్వంతో ఈ యొక్క లడ్డూలో కూడా పసిమాంసం పశు మాంసం అయితే పర్వాలేదు దాని కెమికల్స్ ఏదైతే కలేబారాల నుంచి ఆ బోన్స్ నుంచి తీసినటువంటి రసాయనాలతో తయారు చేస్తే కళ్ళకు అద్దుకునే అద్భుతంగా అని చెప్పేసి మహాప్రభు ఇక్కడ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదం దొరికింది వారి పాద పద్మాలకు నమస్కరించి మేము ప్రసాదం స్వీకరిస్తున్నామని స్వీకరిస్తే దాంట్లో రసాయనాలు అనారోగ్యాలు వచ్చేది కానీ ఇంత భయంకరమైనటువంటి ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం కుట్ర పని కుట్రపూర్వకంగా ఈ యొక్క వాళ్ళకి లాభాల కోసం వారి యొక్క స్కాములు చేయడం కోసం వాళ్ళ డబ్బులు సంపాదించుకోవడం కోసం ప్రజల యొక్క నమ్మకం మీద దెబ్బ కొట్టి హిందువుల మీద నమ్మకం మీద దెబ్బ కొట్టి ఆ లడ్డు ఎప్పుడు ఎవరికీ తినకూడదనే విధంగా కూడా తయారు చేసి ఈవేళ లడ్డుని కూడా మోసం చేసి ప్రజల భక్తుల మనోభావాలు దెబ్బతీసేటట్టు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది అని అంటే ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడిందని చెప్పి ఈ సందర్భంగా మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది అదే రోజున ఆ రోజు చెప్పారు ఆయన సుబ్బారెడ్డి గారు కూడా చూస్తే తిరుపతి దేవస్థానంలో టిక్కెట్లు పెంచేస్తే ఇంతగా బాగా డబ్బులు వస్తాయని చెప్పారు అదే టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో స్కీమ్ చెప్పారు లెక్కర్ మీద రేట్లు ఎందుకు పెరుగుతున్నాయని అడిగితే లెక్కర్ తాగడం మానేస్తారో రేట్లు ఎక్కువ పెంచితేనే లెక్కర్ తాగడం మానేయాలంటే రేట్లు పెంచాలి అప్పుడు లెక్కర్ తాగుతూ అనేది కన్జంషన్ తగ్గుద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు అదే టైంలో సుబ్బారెడ్డి గారు మూడు వందల రూపాయల టికెట్ రెండు వేలు ఎందుకు చేయకూడదు అని చెప్పేసి ఆయన పెట్టారు అంటే ఏంటి తిరుపతి దేవస్థానం పూర్తిగా నిర్వీర్యం చేసేయాలి ఎప్పుడైతే టికెట్ రేటు పెంచేస్తారో తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా పేద ప్రజలకు కానీ మధ్య తరగతి ప్రజలకు కానీ దర్శనం అందుబాటులో ఉండకూడదు అనే ఒక కాన్సెప్ట్ తోనే ఆ రోజు సుబ్బారెడ్డి గారు కూడా ప్లాన్ చేసి చేయడం జరిగింది వెంకటేశ్వర స్వామిని పలకడం రాక అల్లా చేసేస్తే పలికే ఆయనకి మన తిరుపతికి ఆయన చైర్మన్ చేయడం అనేది ఎంత దౌర్భాగ్యం చూడండి హిందువులు చేసుకున్న దౌర్భాగ్యం ఇది ఆంధ్రులు చేసుకున్న దౌర్భాగ్యం దేశ విజేత విదేశాల్లో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం అలాంటి వారి యొక్క ప్రతిష్టని భంగం కలిగించేటట్టు పనిచేసిన వైసీపీ ప్రభుత్వానికి ఎన్డీఏ ప్రభుత్వం ప్రజల ప్రజల పక్షాన్ని నిలబడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి ఎంత తేడా ఉందో ప్రజలు గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అదే విధంగా చూస్తే లెక్కల విషయంలో ప్రాబ్లమ్స్ ఇళ్ల స్థలాల విషయంలో ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా మేము పూర్తి స్థాయిలో రెక్టిఫై చేస్తాము ఖచ్చితంగా తిరుపతి వెంకటేశ్వర స్వామికి తరపున ఏదైతే ఉందో ఆ యొక్క ప్రాయశ్చితంగా అక్కడ జరిగినటువంటి లడ్డు ప్రాయచితంగా మేము నూట ఎనిమిది మంది ఇక్కడ రాజనగర నియోజకవర్గంలో దీక్ష తీసుకుని రోజు కూడా ప్రాయచిత హోమాలు చేస్తూ పదకొండు రోజుల పాటు రేపటి నుంచి దీక్ష తీసుకుని కూడా మేము యొక్క వెంకటేశ్వర స్వామికి మనం జరిగినటువంటి అపచారాన్ని మన్నించమని కోరుతూ పదకొండు రోజుల పాటు ప్రతి రోజు ప్రాయచిత హోమం నూట ఎనిమిది మంది ఇక్కడ కార్యకర్తల ముందు మొదటగా మేమంతా కూడా దీక్ష తీసుకుంటాము అందులో మహిళలు కూడా ఉంటారు ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ఏదైతే ప్రాయచిత దీక్ష తీసుకుని వారు నడిపిస్తున్నారో మేము కూడా అదే విధంగా వారికి సంఘీభావంగా తిరుపతి వెంకటేశ్వర స్వామి గారి మళ్ళీ మళ్ళీ ప్రజలకు మళ్ళీ నమ్మకం కలిగే విధంగా ఈ యొక్క మేము దీక్ష తీసుకుని ప్రాయచిత హోమం పదకొండు రోజులు చేయబోతున్నాం అని ఈ సందర్భంగా తెలియజేస్తాం ఆ పాత లడ్డు తెచ్చి పెడతాము ఒకసారి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు తింటే అర్థమవుద్ది ఎప్పుడు కూడా ఆయన లడ్డు పెడితే కూడా లడ్డు పెడితే వాసన చూసి పక్కన పెట్టేవాడు ఆయనకు తెలుసు పశు మాంసం అందులో ఉంది కళ్యారాల నుంచి ఆయిల్ తీసి మేము ఈ లడ్డూలు తయారు చేస్తామని ఆయనకు తెలుసు మూడు వందల రూపాయలకి నెయ్యి ఎలా వస్తుంది అనేది ఆయన కూడా ప్రశ్న తెలుసు అలాంటి వ్యక్తి ఏ రోజు చూసిన ఆయన గాని ఆయన భార్య శ్రీమతి ఆ భారతీయ గారి గాని లడ్డు వాసన చూసి పక్కన పడేసేవారు తీర్థం కూడా మంచిది కాదు కలుషితమైన నీరు అని చెప్పి ఏ రోజు తీర్థం ఇచ్చా వాసన చూసి పక్కన పడేసేవారు ఆ లడ్డు ఒకసారి తింటే తెలుసుది ఆ లడ్డు నిజమైన అనేది ఆ లేఖలు రాస్తాడు ఇప్పుడు ఏదో చెప్తాడు కానీ ల్యాబ్ రిపోర్ట్లు వచ్చినాయి కదా ఏదైతే మనకి సర్టిఫైడ్ ల్యాబ్ ఏదైతే వచ్చిందో ల్యాబ్ రిపోర్ట్ లో ఖచ్చితంగా చెప్తుంది ఇందులో పశు మాంసం కలిసింది ఈ యొక్క కళాభారాల యొక్క ఆయిల్ తో తయారు చేశారు ఈ లడ్డూ అనేది చెప్తుంది ఇవ్వబోతున్నట్టు కాదు నందిని అనే దానికి ప్రత్యేకంగా వాళ్ళకి డైరీలు ఉన్నాయి డైరీలు అనేది ఆవు ఆవులతో తయారు చేస్తారు వాళ్ళు అలాంటి నందిని డైరీని వాళ్ళు పక్కన పెట్టేసి వాళ్ళు ఏదో కంపెనీలకు ఇచ్చారు ఏదో కంపెనీలకు ఇస్తే వాళ్ళకి కావాల్సిన కంపెనీలకు ఇచ్చారు హిందూ మతాన్ని బస్టు పట్టించే కంపెనీలకు ఇచ్చారు అలా ఇవ్వడం వల్ల ఇదంతా నష్టపోయింది నిజానికి అయితే మాత్రం వాళ్ళు ఏ విధంగా కాదు ఇప్పుడు ఇచ్చే దాంట్లో ఇప్పుడు లాడ్ టెస్ట్ చేద్దాం అప్పుడు నయ్యే ఇప్పుడునయ్యే చూద్దాం చూడండి ఒకసారి ఎప్పుడైతే జరుగుతుందో ఇప్పుడు వరకు కూడా తిరుపతిలో అన్ని కూడా స్వయం ప్రతిభుత్వం నడుస్తున్నాయి ఇది కూడా ప్రభుత్వం యోచిస్తుంది ఇప్పుడు తిరుపతికి ఆల్రెడీ రెండు వేల ఆవులు ఉన్నాయి ఇంకా దీన్ని పెంచుదామా ఏంటి అనేది అది ప్రభుత్వం త్వరలో నిర్ణయం తీసుకోబోతుంది ఖచ్చితంగా అలాంటి ఆలోచన కూడా చేసే అవకాశం కూడా ఉంది ప్రజల యొక్క ఏదైతే సలహాలు సూచనలు ఉన్నాయో ప్రజల నుంచి ఎక్కువ అర్జీలు ఇప్పుడే అదే వస్తుంది ప్రజల సూచనలు కూడా అదే చెప్తున్నారు సొంతంగా కూడా మెహనత్ చేసి దాన్ని ఒక ఉత్పత్తి చేసి ఆలయ స్వామి వారికి దీపదూప నైవేద్యాలు కూడా వాడితే బాగుంటుంది అని చెప్పి ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు దాన్ని కూడా ప్రభుత్వం పరిగణన తీసుకోపోతుంది అంటే వాళ్ళకి వాళ్ళకి అబద్ధాలు అబద్దాలు కుట్రలో కుతంత్రాల్లో తెలిసినటువంటి వైసీపీ నాయకులు నచ్చిన మాటలు మాట్లాడతారు చంద్రబాబు నాయుడు గారు డెబ్బై నాలుగు ఏళ్ల వయసులో వరద బాధితుల కోసం బస్సులో పది రోజుల పాటు ఉండిపోయి వినాయక చవితి కూడా చేసుకోకుండా ఆయన బస్సులో కూర్చొని బస్సులో నిద్రపోయి బస్సులో తిని అక్కడ యొక్క వరద బాధితులు పరామర్శిస్తే ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ వరదలు వచ్చినా ఆకాశ మార్గాన్ని ప్రయాణం చేస్తూ పైనుంచి చూసుకుని వెళ్ళిపోతుండేవాడు కింద చెట్లు కొట్టేసి ట్రాఫిక్లు జాములు చేసేవాడు దానికి దీనికి అసలు సంబంధమే లేదు వాళ్ళు చేసేదానికి ఇది కొత్త ట్రాక్ మారుస్తానికి ట్రై చేస్తారు కానీ ఇక్కడ ప్రజలు మాత్రం పూర్తిగా ఐదేళ్లు విని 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 ప్రజలు అర్థం చేసుకున్నారు ఖచ్చితంగా మాత్రం ఈ విధమైన మోసాన్ని మాత్రం ఎవరు చూడరు ఎవరు క్షమించినా తిరుపతి వెంకటేశ్వర స్వామి ఖచ్చితంగా క్షమించడు ప్రజలు ఇప్పటికే క్షమించలేదు తిరుపతి వెంకటేశ్వర స్వామి చూడటం ఖచ్చితంగా పనిష్ చేస్తారు ఆయన ప్రసాదం కల్తీ పేరుతో కల్తీ చేసి ప్రసాదాన్ని ప్రజలందరికీ పంచారు చివరికి ఇక్కడ ఆంధ్రలో పోతే పరుగు పోయింది చివరికి చూస్తే నార్త్ లో కూడా మన అయోధ్య కూడా లక్ష లడ్డూలు పంచి నార్త్ ఇండియన్ బాలాజీ దర్శనం ఒక్కసారైనా జీవితంలో కావాలని చెప్పి ఎప్పుడు ఎల్లప్పుడు నిరంతరం దేవుణ్ణి కోరుకుంటే నార్త్ ఇండియా భక్తులు కూడా అసహించుకునే స్థాయికి తీసుకొచ్చేసాడు ఈ జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డు కోసం వాళ్ళ జీవితంలో ఒక్కసారైనా లడ్డూ సేకరిద్దాము ఒక్కసారైనా తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం అని చెప్పి ఎదురు చూసే భక్తులు ఈవేళ అసహించుకునే స్థాయికి తీసుకొచ్చి తిరుమల ప్రతిష్ట అప్రతిష్ఠి తీసుకొచ్చాడు ఈ జగన్మోహన్ రెడ్డి ఇనీషియల్ గా ఎంక్వైరీ మొదలైంది ఖచ్చితంగా సిబిఐ వాళ్ళు కోరుకున్నట్టే దానికంటే కూడా ఎక్కువ జరుగుద్ది దోషులందరినీ కూడా ఖచ్చితంగా శిక్షిస్తుంది ప్రభుత్వం